పైగా విచారకారిణి, గ్రంథకారిణి, శక్తి రూపిణి, వ్యాఖ్యాబోధస్వరూపాచ సర్వసందేహ భంజని. సరస్వతీదేవి యొక్క ఆ అనుగ్రహం ఎలా ఉంటుందంటే వ్యాఖ్యాబోధ స్వరూపాచ. ఒక విషయంలో ఉన్న భావం ఏమిటో చక్కగా విశ్లేషించి చెప్తే దాని పేరు వ్యాఖ్యానం. అదేవిధంగా బోధ, అవతల వారికి అర్థమయ్యేటట్టు చెప్తే దాని పేరు బోధ అని. ఈ రెండు శక్తులు అమ్మవారి యొక్క స్వరూపం. అలాగే సందేహాలను తొలగించగలిగే శక్తి కూడా జ్ఞానం యొక్క స్వరూపమే. అందుకే సర్వ సందేహ భంజని అని శారదాదేవి యొక్క మరొక నామాన్ని చెప్తున్నారు. విచారకారిణి, చక్కగా ఆలోచన చేయగలుగుట. విచారము అంటే ఏది సత్యమో ఏది అసత్యమో ఆ వివేచనతో కూడిన విచారణ, ఆ విచారణే జ్ఞాన మార్గం అని చెప్పబడుతుంది. అలాంటి విచారణ చేయగలిగే శక్తి కూడా అమ్మ అనుగ్రహం వల్లనే లభిస్తున్నది. అందుకే విచారకారిణి, గ్రంథకారిణి. చక్కని సద్గ్రంథం రాయాలన్నా అమ్మ యొక్క కృప కావలసింది. అందుకే శారదాదేవిని ఒక్కసారి ధ్యానిస్తూ అంటారు పోతన గారు, తల్లి నేను పెద్ద కవినేం కాను, పుట్ట నుంచి పుట్టిన వాల్మీకిని కాను, రెల్లు తుప్పు నుంచి పుట్టిన శరవణభవుణ్ణి కాను, కాళిదాసును కాను, వ్యాసుణ్ణి కాను, ఏమీ కాను. నేను పురాణం రాయాలనుకున్నానంటే నువ్వు నాకు ఆలంబనగా ఉన్నావన్న నమ్మకంతో ఈ రచన చేస్తున్నానమ్మా అంటారు. పుట్టన్ బుట్ట శరంబునన్ మొలువ అంభోయాన పత్రంబునన్ నెట్టంగల్గను కాళిగొల్వను పురాణింపం దొరంకంటి మీదెట్టే వెంట జరింతునమ్మ తత్సరణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్నాకొగుమమ్మ నమ్మితుజుమి బ్రాహ్మీ దయాంభోనిధి. నమ్మితిజుమి అని చెప్పడంలో అమ్మ నిన్నే నమ్ముకున్నానమ్మా అని చెప్తారు. ఆ నమ్మకంతోనే రచన చేస్తున్నాను అని శారద శా అంటూ ఆ శారదా స్వరూపాన్ని ఆవిష్కరిస్తున్నారు. శారద నీరదెందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాస ఫణీశ కుంద మందార సుధాపయోదిశిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మది కానగ నెన్నడు కల్గు భారతీయ. ఎర్రన మహాకవైతే అమ్మ యొక్క ధవళకాంతుల తేజాన్ని ధ్యానిస్తూ భారతంలో అద్భుతంగా వర్ణించారు. భారతం అరణ్య పర్వంలో సరస్వతీదేవి యొక్క గీత ఒకటి ఉన్నది, సరస్వతీ గీత. అక్కడ సరస్వతి చెప్తున్న మాట ఏమిటంటే నేను యజ్ఞస్వరూపిణిని అని చెప్పినది. ఎందుకంటే యజ్ఞము మంత్రమయం, వేదమయం. ఆ వేద జ్ఞానాన్ని ఆధారం చేసుకుని యజ్ఞం ఉంటుంది. అందుకే యజ్ఞమంతా వేదమయం అయినప్పుడు యజ్ఞస్వరూపిణైనటువంటి తల్లి ఆ యజ్ఞములకు ఫలాలనిచ్చే తల్లిట. అందుకే ఆ తల్లిని యజ్ఞస్వరూపిణిగా భావిస్తేనే ఋగ్వేదం ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి అని కీర్తించింది. ఆ సరస్వతి అన్నములతో ఐశ్వర్యములతో మమ్మల్ని అనుగ్రహించుగాక అన్నారు. అంటే ఈ సరస్వతి కృప ఉంటేనే అన్నాది ఐశ్వర్యం లభిస్తాయి. పైగా ధీనామవిత్రియవతో అన్న మాట ఉన్నది. ధీనాం అవిత్రి అంటే బుద్ధులను కాపాడే తల్లి అని, బుద్ధి పెడదారిని పోకుండా కాపాడే తల్లి ఈవిడ. ఇది సరస్వతి గీతలో చెప్పబడే విషయం. అందుకే సరస్వతి ఆరాధన యజ్ఞస్వరూపాన్ని భావించడమే. యజ్ఞం దధే సరస్వతి అని వేదమంత్రం కూడా చెప్తున్నది. పైగా ప్రాణశక్తి సరస్వతి, ప్రాణశక్తియే సరస్వతి. సరస్వతి అంటే ప్రవహించే లక్షణం కలది అని అర్థం. ప్రసారము, ప్రసరణము, ఆ లక్షణమే సరస్వతి అని చెప్పబడుతుంది.
సరస్సరణశీలత్వాత్ సరస్వతి. ఆ ప్రవాహ లక్షణం కలిగిన చైతన్యమే సరస్వతి. చైతన్యానికి ఒక లక్షణం ఉంది, అదొక చోట అలాగా గూడు కట్టుకుని ఉండదు, అది ప్రసరిస్తుంది. ఒక దీపం వెలిగిస్తే కాంతి ప్రసరిస్తుంది. అందుకే చైతన్యము లక్షణమే వ్యాపకత్వం. ఆ వ్యాపించి వెళ్ళగలిగే శక్తి సరస్వతి. అందుకే మన శరీరంలో ప్రాణశక్తిని సరస్వతి అని అంటారు. పైగా విద్య కూడా ఒక చోట ఆగిపోదు, అది గురువు నుంచి శిష్యునికి, ఆ తర్వాత శిష్యులకి అలా ప్రసరిస్తూ వస్తుంది కనుక సరస్వతి అనే పేరు విద్యకి చెప్పబడుతున్నది, ప్రవాహ రూపంతో ప్రసరించున్నది అనే భావం. పైగా ఈ తల్లి కూడా శుద్ధ సత్వ స్వరూపిణి అని చెప్పబడుతున్నది. శుద్ధ సత్వగుణంతో కూడినటువంటిది, సర్వ సంగీత సంధాన తాళకారణ రూపిణి. పైగా సంగీతాది శాస్త్రములన్నీ ఈ తల్లి రూపములే. అందుకే ఏ శాస్త్రంలో ప్రవీణుడు కావాలన్నా సరస్వతీదేవి అనుగ్రహం ఉండవలసింది. అందుకే ఆ తల్లి ఒక చేతిలో వీణ, మరొక చేతిలో పుస్తకం పట్టుకుందిట. పుస్తకము అక్షర రూపమైనటువంటి విద్య అయితే ఈ వీణ అనేటువంటిది నాదరూపమైనటువంటి శబ్దస్వరూపం. ఈ రెండు విద్యలు ఆ తల్లి యొక్క రూపములే. ఇక అకారాది క్షకారాంతమైన వర్ణములే ఆమె పట్టుకున్న జపమాల. తెల్లని కాంతులతో ఆ తల్లి తేజరిల్లుతున్నది. తెల్లని కాంతులు అంటే స్వచ్ఛమైన స్పష్టమైన జ్ఞానరూపం కనుక తెల్లని కాంతులు. ఇక ఆ తల్లి కూర్చున్నది తెల్లని పద్మము, అందుకే సితపుండరీకంబు ఆవిడ కూర్చున్న చోటుట తెల్లని పద్మం అని. తెల్లని పద్మం అంటే శుద్ధ సత్వభావంతో వికసించిన జ్ఞానమే. జ్ఞానం లేకపోతే ముడుచుకుపోతారు, జ్ఞానం ఉంటే వికసిస్తారు. అందుకే బుద్ధి వికసించింది అన్న మాట ఉంది మనకి. వికసించిన బుద్ధి అంటే జ్ఞానంతో సంపూర్ణంగా వికసించే లక్షణం. ఆ వికసించిన జ్ఞానమే అమ్మ చోటు. అది ఆ తెల్లని కమలంలో ఉన్న ఆమె తల్లి. అదేవిధంగా శుద్ధ సత్వభావంతో ఎవరు హృదయ కమలం వికసిస్తుందో వారే హృదయంలో ఉన్నటువంటి ఆ పరాశక్తిని తెలుసుకోగలరు. అది కూడా పద్మంలో ఉన్నది అనే భావం. ఇక హంస, హంసవాహనగా అమ్మ ఉంటుంది. కూర్చుంటే తెల్లని పద్మం, అమ్మ ఎక్కడికైనా పచారు చేస్తే అది హంసవాహనంపై వెళుతుంది. హంస అంటే శ్వాసస్వరూపిణి అని అర్థం. మన లోపల కూడా శబ్దశక్తి ప్రాణశక్తి ప్రసరించాలి అంటే శ్వాస ఆధారంగా ఉంటుంది. ఈ శ్వాస రెండు రెక్కలతో ఉన్న హంస లాంటిదిట. ఉచ్ఛ్వాస ఒక రెక్క, నిశ్వాస మరొక రెక్క. అలా ప్రాణశక్తిగా మనలో హంసవాహనిగా సంచరిస్తున్నది ఆ తల్లి. పైగా మన నుంచి శబ్దం పలకాలి అంటే ఆ ప్రాణశక్తి సరిగ్గా ఉండాలి. అందుకు శబ్దం శ్వాసని ఆధారం చేసుకుని ప్రయాణం చేస్తున్నట్లుగానే సరస్వతీదేవి హంసని వాహనంగా చేసుకుని ప్రసరిస్తుంది.